Friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండలం ఎమ్మిగనూరు టౌన్లో శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భాన రాష్ట్ర స్థాయి బండలాగు పోటీలు నిర్వహించినారు. ఆ నిర్వహించిన మొదటి రోజు నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత అక్కడ ఎక్కడ అడ్రస్ ఉన్నది?
ఇటుకలపాడు.
ఇటుకలపాడు గ్రామం ఉండే ఇటుకల మండలం.
జోగులాంబ గద్వాల జిల్లా. ఇటుకలపాడు.
ఇటుకలపాడు గ్రామం.
జోగులాంబ జిల్లా.
జోగులాంబ గద్వాల జిల్లా.
ఉండవల్లి మండలం.
ఉండవల్లి మండలం. ఓనర్ పేరు ఏం పేరేనా?
ఎల్లస్వామి.
ఎల్లాస్వామి. ఓకే, మొదటిసారి నాలుగు పళ్ళు దిగడం?
ఫస్ట్ ఇప్పుడే దిగాం.
ఇంతకుముందు ఏమైనా ఎద్దులు మేపినారా?
మేపినాం.
ఏ సైజులో మేపినారు ఇంతకుముందు?
సీనియర్ అన్ని సైజులు మేపినాం.
అన్ని సైజులు. అంటే ఎన్ని సంవత్సరాల నుంచి పాల్గొంటున్నారు ఈ బండల పోటీలో?
2011 నుంచి పాల్గొన్నాం.
2011 నుంచి పాల్గొంటున్నారు. ఓకే, ఏమైనా బాగా తీసుకున్నాయా? ప్లేస్లు బాగా తీసుకున్నాయా?
మంచి ప్లేస్.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఏ బహుమతి చేస్తో వేచి చూద్దాం మరి. ఇది రెండు పళ్ళనా? ఇది నాలుగు పళ్ళు ఉంది ఫ్రెండ్స్. ఇది రెండు పళ్ళు. రెండు పళ్ళకి వచ్చి ఎన్ని రోజులే?
ఇదే ఒక నెల.
నెల అయింది. అది?
అది 2 నెలలే.
నాలుగు పళ్ళకి వచ్చి 2 నెలలు. ఇది రెండు పళ్ళకి వచ్చి నెల. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం.